దానికి అంతా శ్రీకృష్ణుడి విగ్రహం ఇక్కడ. ఇంకా అందరూ ఇక్కడ వచ్చి ఉన్నారండి. కేక్ అయితే చిన్న చిన్నగా కేక్ అయితే తెచ్చామండి, హ్యాపీ బర్త్డే చైత్ర అనేసి. వీళ్ళు వచ్చేసి ప్లేస్ వచ్చేసి నెల్లూరు అండి. గంగిశెట్టి చైత్ర వచ్చేసి పన్నెండవ బర్త్డే అండి ఇప్పుడు. ఇంకా ఇక్కడైతే అత్తమ్మ దీపం వెలిగించి కృష్ణుడికైతే పూజ చేస్తున్నారండి. పాప ఎప్పుడు చల్లగా ఉండాలనేసి అత్తమ్మ అయితే ఇప్పుడు దేవుడికి పూజ చేసి తర్వాత కేక్ కటింగ్ చేస్తామండి. ఇంకా ఫుల్ వీడియో వచ్చేసి ఇదే వీడియో కింద లింక్లో ఉందండి. చెప్పండి అత్తమ్మ.
విష్ you happy birthday రా Chaitra, many more happy returns of the day. నీకు ఎప్పుడు చల్లగా నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఇప్పుడు శ్రీకృష్ణ భగవాన్ పూజ చేస్తాను చూడు నీ పేరు చెప్పి.
తండ్రి పేరైతే గంగిశెట్టి రామకృష్ణ, వాళ్ళ అమ్మగారు అయితే గంగిశెట్టి శ్రావంతి గారు, జి శ్రావంతి గారు. ఇంకా పాప పేరు వచ్చేసి గంగిశెట్టి చైత్ర అండి. వాళ్ళ సొంత ఊరు వచ్చేసి నెల్లూరు అండి. అందరూ అలాగే మన సబ్స్క్రైబర్లంతా చైత్రకైతే బర్త్డే విషెస్ తెలపండి. Thank you so much అండి.
ఫ్రెండ్స్, ఫుల్ వీడియో వచ్చి డీటెయిల్గా అంతా అవతాతలు ఆశీర్వదించిండేది, భోజనం ఏమేమి చేసినాము, ఎట్లా కేక్ కటింగ్ చేసినాము, టోటల్గా లాంగ్ వీడియో ఫుల్ వీడియో వచ్చి ఈ షార్ట్ వీడియో కింద లింక్ ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసి అందరూ ఖండితంగా చూడండి. చైత్రకు అందరూ విషెస్ చెప్పండి, birthday wishes. Thank you so much అండి.
చూడండి, శ్రవంతి గారు అవ్వాతాతలు అయితే భోజనం చేస్తున్నారండి. ఇంకా కేక్ కటింగ్ చేసింది, పాపని చైత్రాని అయితే ఆశీర్వదించింది. అంతా ఫుల్ వీడియో ఉందండి. Thank you so much అండి. ఆశ్రమానికి మన ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు మన ఆశ్రమం తరపున అవ్వాతాతల తరపున చాలా చాలా కృతజ్ఞతలండి. చైత్ర పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేపించారు. అలాగే కేక్ కటింగ్ కూడా చేశామండి. శ్రీకృష్ణ భగవానుడి విగ్రహం ముందు అయితే దీపం కూడా అత్తమ్మ వెలిగించి పూజించారండి. ఈ ఫుల్ వీడియో వచ్చేసి ఇక్కడ మన ఛానల్లో లింక్ ఉందండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే చైత్ర పాపనైతే అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నానండి.